Hello guys, welcome back to my channel Medepalli Krishnaveni. So నేను మీ ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, నేను చేసే మిస్టేక్ కూడా ఎవ్వరూ చేయొద్దు అండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా సరే, ఇంకా పాత వాళ్ళైనా సరే, ఎవరైనా కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది చాలా కష్టం అనమాట. చాలా ఓర్పు ఉండాలి, ఓపిక ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మనం ఒక మన దగ్గర కంటెంట్ ఉండేది ఒక విషయం అయితే, దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం, టెక్నిక్స్ ఉంటాయి కొన్ని, అవన్నీ తెలుసుకోవడం అంటే చాలా కష్టం అనమాట. సో నా జర్నీ ఏంటి అంటే, నేను మ్యారేజ్ అయిన కొత్తలో ట్వంటీ ట్వంటీ టూకి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో ఇప్పుడే ముందు చిన్నగా చేసుకోవచ్చు, ఎంతో కొంత సంపాదించుకోవచ్చు అనుకున్నాను. అది కాస్త నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
సబ్స్క్రైబర్స్ లేరు, వ్యూస్ లేవు, అండ్ మానిటైజేషన్ కూడా అవ్వలేదు. ఇవేమీ లేని ఎలా వస్తుంది అంటే కంటెంట్ లేదు అనుకుంటారు కొందరు. బట్ అదేం లేదండి, నేను కుకింగ్ వీడియోస్ చేస్తాను అండ్ పర్సనల్ రీల్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను, వ్లాగ్స్ చిన్న చిన్నవి, పిల్లలవి కానీ నావి కానీ అట్లా అప్లోడ్ చేస్తాను. బట్ ఏంటంటే అప్లోడ్ చేసేటప్పుడు టెక్నిక్స్ అనేవి ఉంటాయి, అవి నేను తెలుసుకోలేదన్నమాట. బట్ ఏంటంటే ప్రతి వీడియోలో మనం అడగాలి, ఎందుకంటే మనకి యూట్యూబ్ నుంచి మనీ అనేది ఎలా వస్తుంది. ఇప్పుడు మనం ఒక కష్టపడి ఒక వీడియో చేస్తాము, దాని నుంచి వేరే వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇంకా మీలాంటి వాళ్ళు చూడడం వల్ల అందులో మ్యాటర్ ఉంది అనుకుంటే, సో ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేస్తారు, లైక్ చేస్తే ఇది లైక్ చేశారంటే ఇంకొకరు చూడొచ్చు అని అలా మనకి యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుందంట. సో సబ్స్క్రైబర్స్ పెరిగితే, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారంటే ఇంకా ఎక్కువ మంచి కంటెంట్ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటారు. ఫస్ట్ అయితే ఏదైనా వీడియో చూసినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒక లైక్ చేయండి, అలా వేరే వాళ్ళకి వెళ్తుంది, చాలా కష్టం ఉంటుందండి. సో నేను చేసిన మెయిన్ తప్పు ఏంటి అంటే, సో నేను చేసిన ప్రతి వీడియో కూడా నేను ఎఫర్ట్ పెట్టాను అండ్ ఆ వీడియో గురించి నేను టైటిల్ రాస్తాను, ట్యాగ్స్ ఇస్తాను, అన్నీ చేశాను. బట్ ఏంటంటే కరెక్ట్ టైంలో నేను అప్లోడ్ చేయకపోవడం, ఇంకా కస్టమర్లే దేవుళ్ళు అని చెప్పి బిజినెస్ మ్యాన్స్ అంటూ ఉంటారు కదా, సో అది బిజినెస్కి సంబంధించింది. యూట్యూబ్లో అయితే వ్యూవర్సే దేవుళ్ళు అండి. నిజంగా అందరూ ప్రతి పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ కూడా చక్కగా ఆ వీడియో అయిపోయిన తర్వాత నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటూ ఉంటారు కదా. నేను అది చెప్పడలేదండి, ప్రతి వీడియోకి చెప్తేనే కదా అర్థమవుతుంది. అమ్మ అడగందే అన్నం పెట్టదు అంటారు కదా, సో ఆ టైప్ అనమాట. ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే నేను నా యూట్యూబ్ లింక్ని వాట్సాప్లో పెట్టాను అనమాట. నా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశాను. సో అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కొంతమంది మనకి సపోర్ట్ ఇవ్వరు, ఫ్యామిలీ సపోర్ట్ కానీ, హస్బెండ్ సపోర్ట్ కానీ, ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు అనమాట. సో అలాంటి టైంలో నేను అలా చేయడం వల్ల చాలామంది అంటే ఫస్ట్ నా సబ్స్క్రైబర్స్కే వెళ్తాయి కదా మనం నోట్ నోటిఫికేషన్ అనేది వీడియో పెట్టగానే. సో అలా వెళ్ళినప్పుడు వాళ్ళు చూడట్లేదు, ఎందుకంటే మనోళ్ళేగా ఏం చూస్తాం ఏంటి అన్నట్టుంటారు కొందరు. కొంతమంది ఏంటంటే కుళ్ళుకుంటారు, దీనికి ఏం పని పట్టలేదు, ఏదో ఒకటి పెడుతూ ఉంటుందని చెప్పి మాట్లాడుతుంటారు అనమాట. సో నేను చేసే మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయొద్దు. ఒకటి, మీరు ఎవరిని అంటే ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఫ్రెండ్స్కి కానీ పర్సనల్గా మీ యూట్యూబ్ ఛానల్ లింక్ పెట్టొద్దు, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పొద్దు. రెండు ఏంటి అంటే, మీరు యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కంపల్సరీగా వాళ్ళని మీరు అడగండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ నా వీడియోస్ ఒకసారి చూడండి, లైక్ చేయండి, షేర్.
నన్ను కూడా మీరు ఆదరించండి. మేబీ నేను కూడా ఎంతో కొంత గెయిన్ చేసుకోగలిగితే, అంటే ఇప్పటి వరకు నేను ఎందుకు అంత ఇదిగా చెప్పలేదు అని అంటే, సో రీసెంట్గా మా హస్బెండ్కి యాక్సిడెంట్ అవ్వడం వల్ల కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నాయి అనమాట. ఇద్దరు పిల్లలు కదా, సో నేను కూడా సపోర్ట్ చేయాలి, కన్ఫామ్గా ఏదో ఒకటి చేయాలి అని చెప్పి బయట డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ అవన్నీ చాలా ట్రై చేశాను. బట్ అవన్నీ వేస్ట్ అనిపించింది నాకు. యూట్యూబ్కి మించిన మంచి ప్లాట్ఫామ్ అనేది లేదని నాకు అర్థమైంది అనమాట. సో అందుకే నేను ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను. రిక్వెస్ట్ అనుకోండి, ఏమైనా అనుకోండి, మీరు చూసే వాళ్ళ అందరిలో నన్ను కూడా గుమ్మడికాయలో గురువింద గింజ అనుకొని చక్కగా ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే షేర్ కూడా చేసుకోండి. రిక్వెస్ట్ చేస్తున్నాను, నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. చాలా కష్టపడి వస్తారండి, చాలా హోప్తో వస్తారు యూట్యూబ్లోకి వచ్చేవాళ్ళు. సో వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తే మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున గుర్తుపెట్టుకుంటారండి. నేను కూడా అలాగే చేస్తాను. నేను రీసెంట్గా అంటే ఏమైందంటే, ఇక కంపల్సరీగా నేను ఇది అడగాలి, ఇది చెప్పాలి, ఇది మాట్లాడాలి అనుకున్నప్పుడు నేను అలా అన్నాను అనమాట మా హస్బెండ్తో వెళ్ళి పడుకుంటా, యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సక్సెస్ అవుతాను నేను, ఖచ్చితంగా చేస్తాను. సో సక్సెస్ అయినప్పుడు నెలకు ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు వచ్చాయనుకో, ఊరికనే కలండి అంతే. అలా వచ్చాయనుకోండి, అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్కే రావు కదా, మనకు వస్తాయా అనుకోవచ్చు మీరు. బట్ నేను చెప్తున్నా, వచ్చే వస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే మా హస్బెండ్ ఏమన్నాడంటే, హ్యాపీగా ఫీల్ అవుతాను, ముఖం మీద రెండు చెంబులు నీళ్ళు లేస్తావు అని అన్నాడు.
Emotional damage.
Yeah, మా బాబు పెద్ద బాబు అండి, పాప పడుకుంది. సో అండి ఇది విషయం అయితే నేను చెప్పాలనుకున్న విషయం అయితే కంపల్సరీగా చెప్పాను. ఒకసారి నా ఛానల్ని చూడండి, ఆడవాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ఏది చేయలేరు అనుకోకండి. సపోర్ట్ చేసే ప్రతి వైఫ్కి కూడా ఇది పెయిన్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఏంటంటే నాకు ఎక్కువ టైం ఉండదు, ఉన్న టైంలోనే నేను చేస్తాను, అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఇద్దరు పిల్లలతో కష్టం కదా, సో ఆలోచించండి. ఇప్పటి నుంచి మీరు నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. అవి మీరు ఏం అడిగినా సరే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎలాంటి వీడియోస్ అయినా సరే, అంటే కుకింగ్ వీడియోస్ కానీ, నేను ఏమైనా చెప్పడం కానీ ఏదైనా సరే నేను చేస్తానండి. ప్లీజ్ నా ఛానల్ ఒకసారి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నేను ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పుకుంటాను. సో ఏదైనా నేను సక్సెస్ అవ్వాలి అని దానిలో నా కష్టంతో పాటు మీ యొక్క దయ ప్రేమ ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంతటితో నమస్కారం.